ఆదిత్యేంద్రబంధానాం గర్భమాలే వియుక్తమానో నిలస్యత్తకం సూర్యగణో చంద్రమసే రసం పృథివీ వారాదంజలయాగ్నేజ్ఞం జ్యోతిషామృతః యో వైదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం. ఓం దుర్భావం షట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతిః వందనా మహాభోజ్యోతిరసోమృతం బ్రహ్మగోర్భవస్వరం హేతం విష్ణవే హిరణ్యర్మపదే. ఆదిలక్ష్మీనామదేవ్యాः సహ కుటుంబానాం గోత్రోద్భవస్య రామకృష్ణనామధేయస్య
పూజాంగత్వేన పాదారవిందయో ఆత్మప్రదక్షిణ నమస్కారాన్.
బ్రహ్మాండనాయకి ఆదిపరాశక్తి.
జై వాసవి మాతాకు. జై వాసవి మాతాకు.
మాతాకు జై, వాసవి మాతాకు జై, వాసవి మాత.
మీరు ఇటు చూడాలా? రేపు ఫోటోలేమో అటు ఇటు.
వాసవి మాతాకు జై, వాసవి.
మీరు చూడండి ఇటు.
జై వాసవి మాతాకు జై, మాతాకు జై, వాసవి మాతాకు జై. జై వాసవి మాతాకు జై, మాతాకు జై.
ఊపిన తర్వాత కొద్ది కిందకి పెట్టు. రామా. తమ్ముడు. ముగ్గురు ఒకసారి ఇటు చూడు. సుబ్బయ్య జరుగు.
జై వాసవి.
అటుకొండ ఇటుకొండ నగన్న నడుము నగన్న, అటుకొండ ఇటుకొండ నగన్న నడుమ నగల.
ఉంటుంది. మన సిఐ సార్ గారి చేతుల మీద స్పెషల్ గిఫ్ట్ తీస్తారు సార్. స్పెషల్ గిఫ్ట్ 700 నెంబర్ 700. ఈరోజు స్పెషల్ గిఫ్ట్ ఇప్పుడు పల్లకి సేవలో పాల్గొనాల్సిందిగా
రూపాయలు ఖరీదు. గుడ్ ఈవినింగ్ అండి. ముఖ్యంగా మహిళలందరూ చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది. మీరందరూ బాగా తళతళ మెరిసే చీరలు, అలాగే బాగా మెరిసే ఆభరణాలు వేసుకొని వచ్చారు. మీరందరూ కూడా ఇంకా సంతోషంగా ఈ నవరాత్రులు దిగ్విజయంగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ రక్షణ పట్ల, మీ వస్తువుల పట్ల మీరే బాధ్యత వహించాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎవరనేది మీరు ప్రతి క్షణం గమనిస్తూ ఉండండి.
ప్రతి క్షణం కూడా చుట్టుపక్కల మనలో ఎవరు కలుస్తున్నారు, కొత్తగా ఎవరు వస్తున్నారు అనే విధంగా గమనిస్తా ఉండండి. మీరు టెంపుల్ లోపలికి వచ్చినా, బయట రోడ్డు మీద వస్తున్నప్పుడు కానీ వెళ్తున్నప్పుడు కానీ దగ్గర ఉన్న ఇల్లు నడుచుకుంటూనే వస్తారు. దగ్గర ఉన్న వాళ్ళు మ్యాక్సిమం నడుచుకుంటూనే వస్తారు. కాబట్టి మీరు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఎవరిని కొత్త వాళ్ళని కూడా మీలో జాయిన్ అవ్వనివ్వకండి. మ్యాక్సిమం కొత్త వాళ్ళని లోపలికి రాకుండా ఏదైనా సెక్యూరిటీ ఏర్పాటు చేసుకుంటే మంచిది. టెంపుల్ మెయిన్ ముఖద్వారం దగ్గర కొత్త వాళ్ళని, మనకు తెలియని వాళ్ళని, అపరిచితుల్ని ఎవరిని కూడా ఇన్వాల్వ్ కాకుండా చూడండి. మీకు ఎవరైనా అనుమానంగా ఉంటే వెంటనే మా పోలీసు వాళ్ళు ప్రతిరోజు కూడా ఇక్కడ పోలీస్ సిబ్బందిని వేస్తున్నాము. ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేకంగా 3 రోజుల క్రితమే నాకు చెప్పారు, పిడుగురాళ్ళ పట్టణంలో ఈ దసరా ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి, వాళ్ళకి ఎటువంటి ఆటంకం కలగకుండా, ఎవరికి నష్టం జరగకుండా, ఎటువంటి చైన్ స్నాచింగ్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. పోస్ట్ బందోబస్తుగా సిబ్బందిని కూడా వీలైనంత ఎక్కువ మందిని వేసి ఈ నవరాత్రులు ఎవరికి నష్టం జరగకుండా అందరూ సంతోషంగా జరిగేటట్టుగా చూడమని చెప్పి ముందుగానే చెప్పారు సార్ నాకు. అదేవిధంగా మాకు గుంటూరు మన పల్నాడు జిల్లా ఎస్పీ గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం మీకు ఎవరికి ఏ ఇబ్బంది జరగకుండా చూసుకునే బాధ్యత మాదే. మేము ప్రతి క్షణం ఇక్కడే పర్యవేక్షిస్తాము. మనకి చుట్టుపక్కల సీసీ కెమెరాలు కూడా దగ్గర దగ్గర 24 కెమెరాల దాకా పెట్టున్నారు దేవాలయం వాళ్ళు. ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినా కూడా మనం ఇమీడియట్గా కెమెరాల్లో ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తిని 20 వస్తారు అనేది వాచ్ చేయడానికి ఒకరు పెట్టండి. అనుమానంగా ఉంటే వెంటనే పోలీసు వాళ్ళకి అప్పగించేసి. ఆ బస్సులో ఒక బ్యాగ్ థెఫ్ట్ జరిగింది, దాంట్లో బంగారం పోయింది. దగ్గర దగ్గర ఒక 10 సెలవుల దాకా బ్యాగ్లో బస్సులో వెళ్తూ ఇక్కడ మన దగ్గర ఇక్కడ ఎక్కారు బస్సు. జూలకల్ దగ్గర పోయేసరికి బ్యాగ్ కొట్టేశారు, బ్యాగ్లో ఉన్న బంగారం కొట్టేశారు. అట్లాంటి వాళ్ళు తిరుగుతూ ఉంటారు. మనం జాగ్రత్తగా ఉండాలి. మన జాగ్రత్త మనమే తీసుకోవాలి. పోయిన తర్వాత బాధపడేదానికన్నా మూమెంట్ చేయొద్దు దయచేసి. ఓకేనా? అర్థమైందా? Thank you, thank you very much.
చాలా జాగ్రత్తగా వెళ్ళండి. సెక్యూరిటీ కూడా వాళ్ళు పెట్టున్నారు, అది ముఖ్యంగా గమనించగలరని కోరుతున్నాం. ఈరోజు మనకి పల్లకి సేవలో పాల్గొనడానికి పెద్దలు గౌరవనీయులు మనకి మున్సిపల్ చైర్మన్ కొత్త చినసుబ్బారావు గారి ఫ్యామిలీ వచ్చున్నారు. వాళ్ళని సగౌరవంగా రావాల్సిందిగా కోరుతున్నాం.
కనిగిరి శ్రీనివాసరావు గారు, అలాగే పాండురంగ శ్రీనివాసరావు గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. మనకి స్పెషల్గా ఉంటాయి చీరలు. చీరలతో పాటుగా ఒక స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది ప్రతిరోజు. ఆ స్పెషల్ గిఫ్ట్ కూడా చాలా మంచి గిఫ్ట్ ఉంటుంది. సుమారుగా ఒక 5,000 రూపాయలు ఖరీదు గల స్పెషల్ గిఫ్ట్ ప్రతిరోజు ఉంటుంది. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఉంటుంది. మీరు ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
గోవింద, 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 గోవింద. ఏడుకొండలవాడ గోవింద. జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారికి. గోవర్ధన గిరులకి గోవులది సందడి ఆటరింపులు. రేపల్లెల రేవుకి మాటు వేసే చాటుకి గోపికల కొలనుకి కృష్ణయ్య కోకలేని జాడకి కృష్ణయ్య. యశోదమ్మ తనయకి పావురాల పంటికి మాయ చేసే కనులకి నీలి శ్యామ రూపుకి కృష్ణయ్య నీ మురళి పాటకి కృష్ణయ్య ఆసరేపే మనసుకి కృష్ణయ్య నీ మురళి పాటకి కృష్ణయ్య ఆసరేపే మనసుకి. చెలిమివి కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి కృష్ణయ్య నవ్వులతో చెలిమివి.